శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Aadhan Adhyatmika వీక్షకులందరికీ శుభాశిస్సులు. జ్యోతిష శాస్త్ర పరంగా ద్వాదశ రాశులలో జలతత్వ రాశులంటే ఏ రాశులు వస్తాయో, జలతత్వ రాశుల వాళ్లకున్న రహస్య లక్షణాలేంటో, జలతత్వ రాశుల వాళ్ళు జీవితంలో అత్యుత్తమ స్థాయికి చేరాలంటే, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవాలంటే పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా పన్నెండు రాసుల్లో కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఈ మూడు రాశుల వాళ్ళని జలతత్వ రాశులు అనే పేరుతో పిలుస్తారు. జలానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? జలాన్ని ఏ పాత్రలో పోస్తే ఆ పాత్రలో ఇమిడిపోతుంది. చిన్న గ్లాసులో నీళ్లు పోస్తే ఆ గ్లాసులో ఇమిడిపోతుంది. పెద్ద గిన్నెలో నీళ్లు పోస్తే పెద్ద గిన్నెలో ఇమిడిపోతుంది. అంటే జలానికి ఎక్కడైనా సరే ఆ పాత్రను బట్టి ఇమిడిపోయేటటువంటి లక్షణం ఉంటుంది. అలానే ఈ జలతత్వ రాశుల వాళ్ళు, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వాళ్ళు పరిస్థితులను బట్టి వాళ్ళను వాళ్ళు మార్చుకునేటటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ ఒకే లక్షణాలు ఉండవు. సమయానుకూలంగా వాళ్ళ లక్షణాలను మార్చుకునేటటువంటి విధానం జలతత్వ రాశుల వాళ్ళకు ఉంటుంది. అలాగే జలానికి ఇంకొక లక్షణం ఉంటుంది. అతి రహస్యంగా ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి నెమ్మదిగా వెళ్ళిపోతుంది. అలానే ఈ జలతత్వ రాశుల వాళ్ళు చాలా విషయాలు గోప్యంగా ఉంచుతారు, రహస్యంగా ఉంచుతారు. అవసరం అనుకుంటే శత్రువులను ఊహించని విధంగా దెబ్బ కొట్టగలుగుతారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం జలతత్వ రాశుల వాళ్ళకు ఉంటుంది. జలం ఏ విధంగా అయితే చాలా కామ్గా రహస్యంగా ఒక చోటు నుంచి ఇంకొక చోటికి అలా వెళ్ళిపోతుందో, అలా వాళ్ళ మనసులో రహస్యాలను జలతత్వ రాశుల వాళ్ళు ఎక్కువగా దాచిపెట్టుకుంటారు. తొందరగా వాళ్ళ మనస్సులో ఉన్న భావాలు పైకి తెలియనివ్వరు. కానీ సున్నితమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా మాట అంటే మాత్రం మనసులో బాధపడతారు. కానీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పైకి వ్యక్తం చేయరు. కానీ ఎమోషనల్గా ఉండరు. స్థిరంగా మనసును ఉంచుకుంటారు. మనసుకు సమాధానం చెప్పుకుంటారు. పరిస్థితులను బట్టి వ్యవహరించాలని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. జలతత్వ రాశులకున్న ప్రత్యేకత ఏంటంటే జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య గురించి ఆలోచిస్తారు. ఆ సమస్యకు పరిష్కార మార్గం కోసం ఎన్ని రోజులైనా సహనంతో ఎదురు చూస్తారు. సమయం చూసి సరైన విధంగా అడుగులు వేయగలుగుతారు. శత్రువుల మీద కూడా సమయం చూసి, అవకాశం చూసి దెబ్బ కొట్టేటటువంటి లక్షణం జలతత్వ రాశుల వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ జలతత్వ రాశుల వాళ్ళకి బాగా స్నేహభావం అనేది భూతత్వ రాశులతో ఉంటుంది. అంటే వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి. ఎందుకంటే ఎప్పుడైనా సరే జలానికి భూమికి సంబంధం ఉంటుంది. భూమిలో జలం పోస్తే భూమి అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి జలానికి భూమికి సంబంధం ఉంటుంది. ఈ జలతత్వ రాశుల వాళ్ళు జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య వచ్చినప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి అవకాశం కోసం ఎదురు చూసి ఆ సమస్యకు పరిష్కార మార్గం వెతుక్కుంటారు. సహనం ఎక్కువగా ఉంటుంది. జలతత్వ రాశుల వాళ్ళు జీవితంలో అద్భుతమైన స్థితికి చేరాలంటే ప్రతిరోజు కూడా శివపంచాక్షరి స్తోత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. నమశివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు పఠించండి. శివానుగ్రహం ఉంటే జలతత్వ రాశుల వాళ్ళకి తిరుగులేదు. అందుకే ప్రతి సోమవారము కూడా ప్రదోష కాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. మాస శివరాత్రి శివుడికి అభిషేకం చేసుకోండి. ఇలా పంచాక్షరి మంత్రం చదువుకోవటం, శివపంచాక్షరి స్తోత్రం చదువుకోవటం, శివారాధన చేయటం ద్వారా జలతత్వ రాశుల వాళ్ళు జీవితంలో అత్యుత్తమ స్థాయికి చేరవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.